అభివృద్ధి కోసం పనిచేస్తామని భాజపా తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు Kishan Reddy తెలిపారు. కేంద్ర మంత్రిగా మరోసారి ప్రమాణ స్వీకారం చేయబోతున్న సందర్భంగా ఆయన ఢిల్లీలో మీడియాతో మాట్లాడారు. సంకల్పపత్రం పేరుతో ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి వచ్చే ఐదేళ్లు అంకితభావంతో పనిచేస్తామని స్పష్టం చేశారు. తెలంగాణలో గత పదేళ్లలో కేంద్ర ప్రభుత్వం పది లక్షల కోట్ల రూపాయలు ఖర్చు చేసిందని గుర్తు చేశారు. రోడ్లు, రేషన్ బియ్యం, గ్రామాలకు మంచినీటి సరఫరా వంటి అభివృద్ధి కార్యక్రమాలను కొనసాగిస్తామని అన్నారు. గత పదేళ్లలో దేశవ్యాప్తంగా నాలుగు కోట్ల ఇళ్లు నిర్మించామని, రాబోయే రోజుల్లో పేదలకు మరో మూడు కోట్ల ఇళ్లు నిర్మిస్తామని తెలిపారు. ఇక రాబోయే రోజుల్లో భాజపాను మరింత బలోపేతం చేసే దిశగా కార్యకర్తలు కృషి చేయాలని పిలుపునిచ్చారు. సికింద్రాబాద్ పరిధిలో తన గెలుపు కోసం పనిచేసిన పదాధికారులు, మోర్చాల అధ్యక్షులకు ఈ సందర్భంగా Kishan Reddy కృతజ్ఞతలు తెలిపారు. సికింద్రాబాద్ నియోజకవర్గం కాంగ్రెస్ ముసుగులో మజ్లిస్ పోటీ చేసిందని, అయినప్పటికీ ప్రజలు ఆ కుట్రలను తిప్పికొట్టారని అన్నారు.
స్వాతంత్రం వచ్చిన తర్వాత స్వతంత్రంగా తెలంగాణ ప్రాంతంలో
మోదీ ప్రమాణ స్వీకారం పూర్తి కాగానే మేళ తాళాలతో కార్యక్రమాలను నిర్వహించాలని భాజపా జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా పిలుపునిచ్చారని, రాష్ట్రంలోనూ ఆ కార్యక్రమాలను కొనసాగించాలని పార్టీ అధ్యక్షుడిగా ఆదేశిస్తున్నట్లు చెప్పారు.
ఏ పార్టీతో పొత్తు లేకుండా ఎనిమిది స్థానాలు సంపాదించడము, సుమారు ముప్పై ఐదు ముప్పై ఆరు శాతం ఓట్లు పొందడం ఏదైతున్నదో ఇది మరి పార్టీ చరిత్రలో మొదటిసారి తెలంగాణలో అత్యధికమైనటువంటి సీట్లు, అత్యధికమైనటువంటి ఓట్లు పొందడం జరిగింది. తెలంగాణ ప్రజలు నరేంద్ర మోడీ గారి పైన, భారతీయ జనతా పార్టీ పైన విశ్వాసంతో ఈ యొక్క మద్దతు ఇచ్చి ఆశీర్వదించి ఎనిమిది స్థానాల్లో గెలిపించడం జరిగింది. గత శాసనసభ ఎన్నికల్లో ఎనిమిది స్థానాలు, ఇప్పుడు జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ఎనిమిది స్థానాలు భారతీయ జనతా పార్టీని ఆదరించి గెలిపించారు. ఎందుకంటే అనేక అసెంబ్లీ, పార్లమెంట్ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి పునర్విభజన జరగనున్నది కాబట్టి మనకు మంచి అవకాశం ఉంటుంది. ఈ పునర్విభజన తర్వాత పూర్తి స్థాయిలో భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో రావడానికి మరి అందరము అంకిత భావంతో పనిచేయాల్సి ఉంటుందని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.